బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
తుఫాన్ బాధితులను అనుక్షణం చూసుకుంటూ కంటికి రెప్పలా కాపాడుకున్నామని ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే యనమల దివ్య పేర్కొన్నారు. తుఫాను ప్రభావంతో పట్టణంలో నీరు నిలిచిపోయిన ప్రాంతాలను ఆమె పరిశీలించారు. ప్రజల్లో కలుసుకుని వారి ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రాంగణంలో తహసీల్దార్ ప్రసాదరావు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో తుఫాన్ బాధితులకు నిత్యావసర సరుకులు ఎమ్మెల్యే దివ్య పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తుఫాను వలన నష్టపోయిన ప్రతి ఒక్కరిని ప్రభుత్వం ఆదుకుంటుందన్నారు. భవిష్యత్తులో పట్టణాన్ని ముంపు బెడద నుంచి పూర్తిగా గట్టెక్కిస్తామని, అందుకు కార్యాచరణ రూపొందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నేత యనమల రాజేష్, చింతమనేని అబ్బాయి, మున్సిపల్ చైర్పర్సన్ నార్ల భువనసుందరి, ఇనుగంటి సత్యనారాయణ, మోతుకూరు వెంకటేష్, ఎస్ లోవరాజు, కుసుమంచి సత్యనారాయణ, కుక్కడపు బాలాజీ, తటవర్తి రాజా, దంతులూరి శ్రీనివాసరాజు, సిద్ధాంతం సత్యబాబు, జల్లువాసు, అద్దేపల్లి బాలాజీ, అల్లురాజు, వారాది జ్యోతి, దారేష్, చింతకాయల ప్రసాద్, తుమ్మలపల్లి రాజు తదితరులు పాల్గొన్నారు.
Montha తుఫాన్ ప్రభావం ఇవాళ మన తుని నియోజకవర్గంలో తక్కువగానే జ- ఉంది. కాస్త అక్కడక్కడ మన తుని టౌన్ కి వాళ్ళ తుఫాన్ ప్రభావం ఎలా ఉందా అని చెప్పేసి తుని టౌన్ లో ఎక్కడైనా రోడ్ రోడ్లు బ్లాక్ అయినాయా, డ్రైనేజ్ బ్లాక్స్ అయినాయా, రోడ్ రోడ్లు ఈ నీళ్ల వల్ల రోడ్లు జామ్ ఎక్కడైనా అయినాయా ఒకసారి రివ్యూ తీసుకుందామని ఒకసారి తుని టౌన్ రావడం జరిగింది. కాకపోతే చూడబోతే తుని టౌన్ లో ముందు కన్నా ఇప్పుడు చాలా బెటర్ గా ఉంది కాస్త. కానీ అక్కడక్కడ మటుకు వార్డ్ నెంబర్ ట్వంటీ ఎయిట్ కానీ ట్వంటీ నైన్ థర్టీ కానీ ఈ చిన్న చిన్న రోడ్లు, ఈ డ్రైనేజ్లు ఇంకా కన్స్ట్రక్షన్ లో ఉండడం మూలాన ఈ నీళ్లు కూడా స్టాగ్నెంట్ అయ్యి కొంచెం ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్న సమస్య నేను చూశాను. కాబట్టి ఇవి కూడా త్వరలోనే పరిష్కరించాలని తీసి టేకప్ చేసుకుందాం అనుకుంటున్నాము. అలాగే మన ఈ తుఫాన్ ప్రభావం వల్ల ఎవరైతే ఏ ఫ్యామిలీస్ అయితే నష్టపోయాయో ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఎవరైతే రిలీఫ్ సెంటర్స్ కి చేరారో ప్రతి ఒక్కరికి కూడా వెయ్యి రూపాయలు చొప్పున ఇవ్వడం కానీ, అలాగే ఫ్యామిలీకి మూడు వేలు ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే మన తుని టౌన్ కి వచ్చేసి మన రేషన్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేశాము ఇవాళ.